ఆర్కే చిన్న ట్రైపాడ్ ఉందా? చిన్న ట్రైపాడ్ ఉందా? ఇంకో ట్రైపాడ్ లేదా? నేను మర్చిపోయాను కదా.
ఆరోపణలు మీరు కరెక్ట్ గా తిప్పుకొడతారు.
ఎందుకు నన్ను కేకేసి మిథున్ రెడ్డి గారితో మాట్లాడించారండి? నన్ను 2 సార్లు వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నారు. నన్ను చేరమని నా మీద ఒత్తిడి తెచ్చారు. డిపార్ట్మెంట్ తో కూడా పిలిపించారు. డిపార్ట్మెంట్ తో కూడా పిలిపించి నన్ను చేరమని చెప్పి చెప్పి నేను చేరలేదని కక్షతో నాతో ఇవన్నీ పెట్టి బురదలుతారు. నాకు 3 టౌన్కి ఫోన్ చేసి నాకేమైనా కేసులు ఉన్నాయో తిరగేయమని చెప్పారు. నన్ను రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయమని చెప్పారు. నాకేమన్నా అన్ని తెలుసుకున్నారు కదా ఆయన, నాకేం కేసులు ఉన్నాయో నాకేమున్నాయో అన్ని ప్రయత్నాలు చేశారు ఆయన. అన్ని ప్రయత్నాలు కూడా అవలా. కావాలంటే 2 సార్లు నన్ను వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళ ఇంటికాడ కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. మా ఇంటికి ఎంతమంది వచ్చారో, రోజు ఎంతమంది పంపించారో, జగన్ గారు వచ్చి ముందు రోజు కూడా నా ఇంటికి 10 మంది వచ్చారు. మల్లాపేట వచ్చి మల్లాపేటలో జగన్ గారి సమక్షంలో జాయిన్ అవ్వాలని చెప్పి అప్పుడు కూడా నేను అసలు నేను కష్టమైనా నష్టమైనా నన్ను అన్ని విధాలుగా ఆదుకునే వాళ్ళు నా ఆదిరెడ్డి కుటుంబం అని చెప్పి నా ఆదిరెడ్డి కుటుంబంలోనే ఉన్నాను.
కానీ ఇంతమంది ఉండగా ఒక కొయ్యల రమణ ఎందుకు టార్గెట్ చేశారు ఆయన?
నాకున్న బలాన్ని బట్టి నాకు ఇప్పుడు ఈయన 2 ఎలక్షన్లు చేశారండి రాజమండ్రిలో. 2 ఎలక్షన్లకి మా 5 వార్డుల్లో 25 బూతులు ఉన్నాయి. 25 బూతుల్లో ఎప్పుడైనా ఏ బూతులో అయినా వీళ్ళకి ఒక్క ఓటు మెజార్టీ వచ్చిందని చూపించమనండి. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, అంతకుముందు జక్కంపూడి రామ్మోహన్ రావు ఉన్నప్పుడు కానీ క్వారీకి ఎప్పుడు మెజార్టీ. వీళ్ళు వచ్చిన తర్వాత క్వారీ మొత్తం అసలు మొత్తం అంతకుముందు ప్రతిసారి మా బూతుల్లో మేము మెజార్టీ ఇచ్చాం. మేము క్వారీ వార్డుల్లో వాళ్ళకే మెజార్టీ ఇచ్చాం. ఈ రెండు ఎలక్షన్లు ఆయనకి ఎవక తట్టుకోలేకపోతున్నాడు ఆయన.
లేదా పరువు నష్టం ఏమైనా వేస్తారా ఆయనకి?
ఈసారి ఇది కౌంటర్ వరకే. ఈసారి కానీ మళ్ళీ కానీ ఏమంటే పర్సనల్ లైఫ్ కూడా వెళ్తాం ఈసారి పర్సనల్ గా. ఇంకా మా దగ్గర ఇంకా కొన్ని ఆధారాలు చాలా ఉన్నాయి మా దగ్గర, మేము అవి కూడా బయట పెడతాం త్వరలో. వాళ్ళ వెనకాల తిరిగే వాళ్ళు మొత్తం మేము ఏ వాలంటీర్ని బాధ పెట్టలే, ఏ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టలేదు ఇప్పుడు కూడా.
మరి ఆ ఫోటో సంగతి ఏంటి? ఆయన ఏదో ఫోటోలు డిస్ప్లే చేశారు.
అది అది నేను అసలు ఆ ఫోటో నాది కాదు. అది నేను 22 ప్రమాణ స్వీకారం చేశాను. 24 నేను తిరుపతి వెళ్ళాను. నాకు జుట్టు అది ఎక్కడి నుంచి వస్తుంది అది నాకు? అది
ఆయన ఫోటోలు అంటున్నాడు.
లేదా విగ్గి పెట్టుకోవాలి, లేకపోతే నేను ఏమన్నా లేకపోతే నేను 22 కోట్లంగలపై ప్రమాణ స్వీకారం చేశాను. 24 నేను తిరుపతి గుండె చేయించుకున్నాను.
ఆయన ఫోటోలు అని
ఏంటంటే మరి అప్పుడు ఆ పాత ఫోటోలు అన్నప్పుడు అప్పుడే పెట్టచ్చు కదా.
అధికారంలో ఉన్నారు కదా.
ఇప్పుడు లోకేష్ గారు వస్తున్నప్పుడు మేము అప్పుడే మీ లోకేష్ గారు వస్తున్నప్పుడు మేము దాన్ని ఆయన తట్టుకోలేక ఇప్పుడు ఎందుకు పెట్టాలి? ఇప్పుడు మాట్లాడతారు, ఉదయం పొద్దుట 9 గంటలకే చలిని కూడా చూడకుండా కోరి మీద 4000 జనం వచ్చారంటే అది మా గొప్పతనం, మా 5 వార్డులు మా ఇన్ఛార్జీలు గొప్పతనం. మేము ఎప్పుడు ఏ మీటింగ్కి ఎవరిని ఒక్క రూపాయి కూడా ఇచ్చి తీస్తారా? మేము అసలు డబ్బులు ఇస్తున్నా కూడా మీకు ఎవరో జనం రారు. మీకు మీరు వేసిన ఇన్ఛార్జీలు మేము ఎవరికి డబ్బులు కూడా ఇవ్వం. అర్ధరాత్రి ఫోన్ వచ్చిన ప్రజల్లోకి 12 గంటలకు 1 గంట ఫోన్ వచ్చినా కూడా వెళ్ళిపోతాం వాళ్ళు కూడా. మేము ఏ పని అన్నా మీ దాంట్లో ఉన్న నాయకులకు కూడా మేము పనులు చేసి పెట్టాం. కావాలంటే మీరు తెలుసుకోండి కొద్దిగా. అది మీరు అన్ని తెలుసుకున్నాకే కదా మాట్లాడారు. మీరు ఎన్నిసార్లు అన్ని ఇబ్బంది పెట్టారు. మీరు ఎన్నిసార్లు మీ ఇంటికి మీరు డైరెక్ట్ బిజినెస్ రెడ్డి గారితో మాట్లాడిచ్చారు మీరు నన్ను. నాకు ఎన్ని ఆఫర్లు పెట్టారు, ఇంకా అవన్నీ మీడియా ముందు నేను చెప్పట్లా. ఇంకా చెప్పే టైం వచ్చినప్పుడు అన్ని చెప్తాను. ఇంకా చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎందుకంటే కోరి ఏరియా అనేది ఒక పట్టుకొమ్మ లాంటిది. అక్కడ ఏ తెలుగుదేశం పార్టీ వచ్చినా కోరి ఏరియా అంతా కూడా పట్టుకొమ్మలా ఉంది. ఇలాంటి ప్రదేశంలో ఇలాంటిది జగన్ తరపుని వైఎస్ఆర్ పార్టీకి జనాలు రావాలి అంటే ఇక్కడున్న నాయకుల మీద బురద జల్లాలి. ఆ బురద జల్లడం అనేది ఏంటంటే కొయ్యల రమణ గారిని ఆయన్ని టార్గెట్ చేసేసి, మీరు గతంలో ఉన్నారు కదా, వైఎస్ఆర్ పార్టీ గతంలో అధికారంలో ఉంది, ఇక్కడ నుంచి బోల్డు జనాలు ఉన్నారు, మరి అప్పుడు ఏం చేశారు మీరు అందరూ? అప్పుడు మీకు నోరు లేదా? అప్పుడు మాట్లాడటానికి అవకాశం రాలేదా? మొన్న లోకేష్ గారు వచ్చారు. లోకేష్ గారు వచ్చేటప్పుడు 4500 మంది పైన వచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, స్వచ్ఛందంగా వచ్చారు ప్రతి మహిళ కూడా. తెలుగుదేశం పార్టీ అంటే మహిళలందరికీ కూడా పట్టుకొమ్మ, వాళ్ళ కుటుంబ సభ్యులనే ఆలోచనతోటి అంత జనం 8:30కి ఇంట్లో పనులు ముగించుకొని కోరి ఏరియాకి 9 అయ్యేటప్పటికి జనం అంతా ఉన్నారు. ఆ రోజు నువ్వేం చేసావు? నువ్వు తట్టుకోలేకపోయావు. లోకేష్ గారు రావట్లేదు, లోకేష్ గారు రావట్లేదు అని పెట్టావు. ఇప్పుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద ఒకటి, ఈ కోరి ఏరియాలో ఉన్న నాయకుల మీద ఒకటి నువ్వు టార్గెట్ పెట్టుకున్నావు. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అనేది ఆయన సత్తాకి నువ్వు ఎక్కడ కూడా పనిచేయవు. ఎందుకంటే గులి మీద పూసకి నలుపేది తెలియదంట. అదే విధంగా నువ్వు చేసే పనులన్నీ కూడా నువ్వు ఒకసారి గుర్తు పెట్టుకో. నువ్వు ఎవరికి ఏం చేసావు కూడా గుర్తుపెట్టుకో. అంతేగాని ప్రతి విషయంలోనూ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు, ఆయన వెనకాతలు ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఒకటి చేసావు. ఇప్పుడు దేవాదాయ శాఖ కమిటీలు వేశారు. దేవాదాయ శాఖ కమిటీల చైర్మన్లు అందరూ ఏంటంటే నువ్వు చేసే అన్ని కూడా బయటకు తీస్తారనే భయంతో ఈ రోజు వాళ్ళందరి మీద బురద జల్లుతున్నావు.
అదే విధంగా మరి వైఎస్ఆర్ పార్టీలో నువ్వు ఎంత దుర్మార్గం పనిచేసావు ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వెవరికేం చేసావు? ఆ రోజు పట్టాలని చెప్పావు, మీ అందరికీ భూములు ఇస్తున్నాను, ఓట్లు నాకు వేయండి అని చెప్పి పట్టాలు ఇచ్చావు మహిళలకి. ఈ రోజు ఆ పట్టా ఏమన్నా నాలుగు గీసుకోవటానికి కూడా పనిచేయట్లేదు. ఏమైనా పనిచేస్తుందా? మా చంద్రబాబు నాయుడు గారు, మా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, ఆ పట్టాలు ఇచ్చి అందరూ కూడా మోసపోయి ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనం ఇద్దామని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఇక్కడ మా ఆదిరెడ్డి అప్పారావు గారు అమలు చేయటం, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అమలు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మొన్న లోకేష్ గారు వచ్చేటప్పుడు చూడండి, యువ నాయకులు ఆయన ఏమన్నా నీకులాగా బస్సులో నుంచి కానీ కారులో నుంచి కానీ జనాలు చూడకుండా వెళ్ళిపోయాడా? అలా చేయలేదు. ఆయన జనాల్లో దిగి ఆ జనాల మధ్యలో తాము ఏకమయ్యి వాళ్ళతో పాటు నడిచాడు ఆయన. మీరేం చేశారు? కారులో ఉండి అద్దంలో నుండి ఎక్కడ నీకు బురద చల్లుతారని భయంతో, ఆ భయంతో నువ్వు వెళ్ళావు. అంతేగాని మా నాయకులు ఎవరైనా సరే, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఎంత అభివృద్ధి పని జరుగుతుందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు వేసినవన్నీ ఎక్కడున్నాయి? గుంటలు గుంటలు గుంటలు. ఆ గుంటల్లో ఎంతమంది పడిపోయి యాక్సిడెంట్లు అయ్యాయి? ఈ రోజు ఎక్కడైనా గుంటలు కనబడుతున్నాయా? ఎక్కడైనా సరే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి అభివృద్ధి కనబడుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో నువ్వు 2-3 వార్డులు పెట్టుకున్నావు కోరి మార్కెట్ దగ్గర, కోరి ఏరియాలో. ఆ 2-3 వార్డుల్లోనూ అప్పుడు రమణ గారు, మొహమ్మద్ సత్యనారాయణ గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఆ రోజు నీకు అందరూ మెజార్టీ వచ్చేసింది. ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? వాళ్ళ మీద బురద చల్లటానికి ఎలాగంటే వీళ్ళు వస్తే నాకేదో మళ్ళీ మెజార్టీ వచ్చేద్దని ఆలోచనతో వాళ్ళ మీద బురద చల్లుతున్నాం. ఆ బురద అనేది చాలా తప్పు. ఒకటైతే నువ్వు తెలుసుకో, ఇక్కడ భరతరామ్ గాని అక్కడ జగన్మోహన్ రెడ్డి గాని, మరి భరతరామ్ చేసిన అసలు కొంచెం కూడా అసలు మాట్లాడటానికి కూడా నాకు అనిపించట్లేదు. అతను ఏం చేశాడు? అభివృద్ధి ఏం చేశాడు? దేవిచాకులోను ఆ బళ్ళు మీద వచ్చేటప్పుడు టక్ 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 మన సౌండ్లు, అక్కడ ఎక్కడ పడిపోతామన్న భయం. మరి పుష్కరాలు రేవు, ఆ ఆటోలు ఎక్కేటప్పుడు కూడా భయం వేస్తుంది. అది నువ్వు చేసిన అభివృద్ధి? ఎంత తిన్నావు అక్కడ?
5 సంవత్సరాలు
అక్కడ కప్పు సాసరు పెట్టావు, అక్కడ ఎంత తిన్నావు? ఇలాంటి పనులే తప్ప నీ ప్రజలకు ఉపయోగపడే పని ఏదన్నా చేసావా? ప్రజలకు ఉపయోగపడి పని మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చేస్తున్నారు. ఆ సత్తా ఏంటో నువ్వు చూస్తున్నావు కదా. ఆయన మీద బురద చల్లటం కానీ, మా కోరి ఏరియాలో కానీ, ఎక్కడైనా కానీ మా నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, మార్గాని భరత్ చాలా జాగ్రత్తగా ఉంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై.
అందరికీ నమస్కారం. మార్గాని మాజీ ఎంపీ మార్గాని భరత్ మా కోరి మా ఏరియాకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు, సీనియర్ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఆయన ఒకవేళ ఈ ఆరోపణలు మీకు ఇప్పుడే గుర్తొచ్చినాయా? గత 5 ఏళ్ళలో కూడా మా నాయకులు చెప్పినట్టు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఒక్క కేసు అయినా పెట్టగలిగారా? ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ ఉంటే కేసు ఉండాలి కదా.
ఎటువంటి కేసులు లేని ఒక వ్యక్తుల మీద మీరు వ్యక్తిగత కక్షలతోటి మీరు పిలిచినప్పుడు మీ పార్టీలోకి రాలేదని చెప్పేసి సమయం చూసుకొని ఏదో లోకేష్ గారి ప్రోగ్రాం డిస్టర్బ్ అయిపోద్ది, ఈ కోరి మీద ఏదో ఒక బురద జల్లేస్తే డిస్టర్బ్ అయిపోద్ది, అది ట్రాప్ అయిపోద్ది అని చెప్పేసి నువ్వు ఏదో భావించి టైం చూసుకుని ఏదో ఆరోపణలు చేసావు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సత్తా ఏంటో చూపించాం. లోకేష్ గారి పర్యటన దిగ్విజయంగా కోరి మీద స్వాగతం పలికి, ఘన స్వాగతం పలికి మా నాయకుల సత్తా ఏంటో మేము చూపించాం. ఏ రోజైనా సరే మీరు ఇటువంటి కార్యక్రమాలు కోరి మీద చేయగలిగారా? పోనీ మీరు 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు పోనీ లెక్కేసుకుందాం. కోరి మీద మీ 5 ఏళ్ళలోని ఎన్ని లక్షలు, కనీసం లక్షలు కాదు, 1 లక్ష రూపాయల వరకు కూడా ఎక్కడ చేసినట్టు మాకు తెలియదు. ఈ రోజుని ఈ సంవత్సరన్నర కాలంలో దాదాపుగా 10 కోట్ల రూపాయల వర్కులు ఈ ప్రాంతంలో ఈ 5 వార్డుల్లో ఏరియాల్లో జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ దాదాపుగా ఒక 5 కోట్ల వరకు కూడా వర్కులు పూర్తయిపోయి ఉన్నాయి. వచ్చి ఒకసారి చూసుకో, తెలుస్తా ఉంది. నువ్వు ఎలాంటి అభివృద్ధిని చేయలేవు, చూడలేవు, ఓర్చుకోలేవు. మా నాయకుల మీద, మా కోరి ప్రాంతంలో ఉన్న నాయకుల మీద తప్పుడు బురద ఆరోపణలు జల్లేస్తే అలా జల్లుకొని కాలం గడిపేసి తెలియని వాళ్ళకి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఏదో ప్రచారం చేసి అభూత కల్పన సృష్టించి మమ్మల్ని అడ్డుకోవాలంటే అది నీ తరం కాదు. ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రిలో చేస్తున్న అభివృద్ధి దాంట్లో చూడు, తిరుగు వాటిలో తిరిగితే నీకు తెలుస్తా ఉంటది, లేదంటే రిపోర్టులు తెచ్చుకో తెలుస్తా ఉంటది. అంతేగాని ఏది వ్యక్తిగత దోషణలకి వ్యక్తిగత ఆరోపణలకు వెళ్తే మరి మీరు ఎంత శ్రీరామచంద్రుల్లో ఏంటో అందరికీ పబ్లిక్ తెలుసు. మరి ఆ వ్యక్తిగత జోలికి వెళ్ళిపోయి ఎవరిదేదో తెలిసేసుకున్నాం అంటే మొత్తం అందరి బయోడేటాలో తీసేసుకుని ఇంకా రోజుకి ప్రెస్ మీట్లు పెట్టుకుంటే బాగుంటది. మీ దగ్గర మేము ఇంకా కూడా మా ఆదిరెడ్డి వాసు గారు సూచనల మేరకు, మా పార్టీ సిద్ధాంతాల మేరకు వ్యక్తిగత అంశాల జోలికి ఇంకా వెళ్ళలేదు. మీరు ఎంతటితోటి మా నాయకులపై వ్యక్తిగత బురద జల్లడం కార్యక్రమాలు మానుకుంటే మేము ఇంతటితో ఆగుతాం. లేదంటే వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళాలంటే అందరి వ్యక్తిగత జీవితాలు కూడా బయట పెట్టేసుకుని రోజుకి ప్రెస్ మీట్లు పెట్టుకుని మొత్తం మీ పరువు మొత్తం పోయి ఇంకా పబ్లిక్ లో తిరగకుండా అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎంపీ గారు మీరు ఏదో
సోదరులకి ఆయన మాజీ మార్గాని భరతరామ్ గారు, నేను మాజీ కార్పొరేటర్ కొయ్యల రమణే. ఆయన వచ్చి నా వార్డు 45వ వార్డులో వచ్చి ఆయన పోటీ చేయమనండి, ఆయన పోటీ చేసి ఆయన గెలిస్తే నేను ఇంకా అసలు రాజకీయంలో ఉన్నాం. ఒకవేళ ఆయన కానీ ఓడిపోతే ఆయన ఏమైనా రాజకీయం వదిలేస్తారా? అదొకటి చేయమని చెప్పండి, పర్వాలేదు. నాకు లాస్ట్ క్వశ్చన్ గా చెప్తున్నాను నేను.
తర్వాత ఇంకో విషయం అండి, భర్త గారు ఇవాళ 3 గంటలకి ఆయన టైం అయిపోయిందనే టైంలో బీజేపీ ఆఫీస్ పక్కనే శంకుస్థాపన చేసేసాడు. ఏంటంటే నేను కమ్యూనిటీ హాల్ కట్టించేస్తానని చెప్పి ఒక శంకుస్థాపన చేసావు. ఆ శంకుస్థాపన ఎక్కడ పెట్టావు? ఏమైనా గుర్తుందా భరతరామ్ నీకు? అది అసలు గుర్తు పెట్టుకో. ఆ రోజు ఎందుకు చేసావు శంకుస్థాపన? అది నువ్వు పని చేస్తావా? నేను కేంద్రం నుంచి నేను వచ్చి ఒక 20 లక్షలు ఇస్తానని చెప్పు, 20 లక్షలు ఇచ్చా కమ్యూనిటీ హాల్ నువ్వు నిలబెట్టావా? అసలు నీకేమన్నా అనిపిస్తుందా భరతరామ్? ఒక్కటి ఆలోచించు. అసలు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ప్రతి విషయంలో కూడా ఆయన లేకపోతే నీకు నిద్ర రావట్లేదు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధిని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఎందుకు ఈయన ఇలాగే చేస్తే నాకు ఇంకా మనుగడ అనేది ఉండదని ఆలోచనతో చేస్తున్నావు. కానీ నీకు ఇప్పటికే మనుగడ లేదు. అసలు మనుగడ ఉంటే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి 73,400 ఓట్లు వచ్చేటప్పుడే నువ్వు అసలు కనిపించకూడదు. అంతేగాని ఈ మధ్యలో వచ్చేసి ఆ 2 సంవత్సరం అంతా వదిలేసావు, ఇప్పటి నుంచి మొదలు పెట్టావు. ఏదో నేను చేస్తాను, నేను ఏదో వచ్చేస్తాను, మళ్ళీ నేను ఇక్కడ ఎమ్మెల్యే అవుతాను. ఒక ఎంపీ స్థానం నుండి ఎమ్మెల్యేకి దిగజారిపోయేటప్పుడే నువ్వేంటో తెలుసు. అలాంటిది ఈ రోజు నువ్వు మా నాయకులకు సవాల్ వేసడం ఏంటి? మా నాయకుల దగ్గర నువ్వు ఎందుకన్నా పనిచేస్తావా? మా వార్డులో ప్రతి ఒక్కళ్ళం కూడా, ప్రతి వార్డులో కూడా కార్యకర్తలుగా కష్టపడతాం మేమందరం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. లోకేష్ గారు వచ్చారంటే ప్రతి ఒక్కళ్ళకే కూడా ఆయన వచ్చేటప్పుడు జనాల్లో వచ్చి ప్రతి చోట కూడా ఆయనకి ఘన స్వాగతం పలికారే. ఆయన అంత అలా ఉన్నారు. ఆ రోజు నువ్వేం చేస్తావు?
సార్ ఈవీఎంఎల్ఏ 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 అంటున్నారు మాట మాటకి. మరి 2019లో మీకు 151 సీట్ వచ్చింది. అప్పుడు కూడా మీరు ఈవీఎంఎల్ మీదే గెలిచారా మీరు? అది కూడా మీ మనసాక్షి అర్థం చేసుకోండి. అది కూడా మాట్లాడితే ప్రతి మీటింగ్ లో ప్రతి దానికి ఈవీఎంఎల్ఏ ఈవీఎంఎల్ఏ. మీకు గతంలో మీకు కూడా 151 సీట్ వచ్చింది కదా. అప్పుడు అంటే మాకు 164 వచ్చింది. అప్పుడు మీరు 151 సీట్లో కూడా మీరు ఈవీఎంల మీద కదా గెలిచారు. అప్పుడు ఈవీఎంలే కదా ఉన్నాయి, ఇప్పుడు ఈవీఎంలే కదా ఉన్నాయి. మరి అప్పుడైతే ఇవి ఈవీఎంల మీదే గెలిచారు మీరు అప్పుడు. అది కూడా మీరు తెలుసుకోండి ఒకసారి మాట్లాడితే.
ఆయన.